రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషితోనే విశాఖ ఉక్కు కర్మాగారానికి ఆర్థిక భరోసా లభించిందని నెల్లూరు పార్లమెంట్ అధికార ప్రతినిధి పఠాన్ సాబీర్ ఖాన్ తెలిపారు ఈ మేరకు ఆయన టీడీపీ నాయకులతో కలిసి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు ఢిల్లీకి వెళ్లినా తన సుప్రయోజనాల కోసమే తప్ప రాష్ట్ర ప్రయోజనాలను ఏనాడు పట్టించుకున్న పాపాన పోలేదని ఆరోపించారు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఆనాడు రాష్ట్రంలో పోరాటాలు జరుగుతుంటే వాటి ఊసే ఎత్తలేదన్నారు కేవలం ఒక్క చంద్రబాబు కృషితోనే ఈ రోజు విశాఖ ఉక్కుకు ఆర్థిక భరోసా లభించిందన్నారు ఈ సమావేశంలో నెల్లూరు పార్లమెంటు కార్యదర్శి క్లస్టర్ ఫైవ్ ఇన్ఛార్జ్ కనపర్తి గంగాధర్ మైనార్టీ నాయకులు షేక్ పాల్గొన్నారు ఇరవై నాలుగు మధ్యలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వ మూర్ఖతపు చర్య ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి నిర్వాహకం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం విచ్ఛిన్నం అవటమే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులు తెచ్చేటువంటి ఆర్థిక వ్యవస్థల్ని కూడా సర్వనాశనం చేయడం జరిగింది అందులో ప్రధానంగా ఉత్తరాంధ్రకే అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక మణిహారం ఉన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ఈ యొక్క విశాఖ స్టీల్ స్టీల్ ప్లాంట్ దాదాపు వేల మంది విరోచిత పోరాట ప్రతిమే ఈ యొక్క విశాఖ స్టీల్ ప్లాంట్ గతంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఈ యొక్క కూటమిగా ఉన్నప్పుడు అప్పుడు నష్టాలు ఉన్నప్పుడు కూడా గట్టెక్కింది అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈనాడు కూటమి ప్రభుత్వంలో ఏదైతే విశాఖ ఉక్కు కర్మాగారం నష్టాల్లో కూరుకుపోయిందో వాటిని కేంద్ర మంత్రులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే ఎంపీలు కేంద్ర మంత్రులుగా కేంద్రంలో ఉన్నారో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్నిసలు కృషి చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉక్కు కర్మాగారాన్ని ఆర్థిక వ్యవస్థ నుంచి నష్టాల నుంచి బయటకు తీసుకోవాలని ఒక మంచి ఆలోచనతో చంద్రబాబు గారి కృషితో ఉక్కు కర్మాగారానికి ఆర్థిక భరోసా ఈ యొక్క భరోసా అంతా ఇంత కాదు దాదాపు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలతో కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది గతంలో ఈ యొక్క ఉక్కు కర్మాగారానికి అనేక ప్రభుత్వాలు ప్రైవేటీకరణం చేయాలని చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ ప్రతిసారి కూడా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు కాపాడటం ఈ యొక్క ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ కానీయకుండా కాపాడినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది గత ప్రభుత్వ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సార్లు ఢిల్లీ పర్యటన చేసినా నా సిబిఐ కేసులు నా ఈడీ కేసులతో నన్ను విముక్తి కల్పించండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మీ ఇష్టానికి వాడుకోండి ఆర్థిక వ్యవస్థల్ని నాశనం చేసేసేయండి అభివృద్ధి సంక్షేమం అనే మాటే లేకుండా చేసుకోండి మీ ఇష్టం ఏమైనా చేసుకోండి నా సొంత వనరులు ఏదైతే ఉన్నాయో వాటన్నిటి మాఫీ చేయండి అని చెప్పేసి ఎన్నిసార్లు కేంద్రానికి పోయినా కూడా శాస్త్రాంగ నమస్కారం పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి తీసుకొని వస్తే ఈనాడు కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని సార్లు కేంద్రం దగ్గరికి వెళ్ళినా ప్రతిసారి కూడా ఒక తీసుకొని వస్తా అమరావతి రాజధానికి ఇరవై ఐదు వేల కోట్లు తీసుకురావటం రైల్వే జోన్లు తీసుకురావటం అభివృద్ధి సంక్షేమానికి ఫండ్ తీసుకురావటం జీఎస్టీ రూపాన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సిన వనరులు తీసుకురావటం ఈనాడు విశాఖ స్టీల్ ప్లాంట్ కి దాదాపు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల ఆర్థిక సాయాన్ని తీసుకురావటం ఒక ఘనతగానే చెప్పుకోవచ్చు ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారే కాదు కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించినటువంటి ప్రజల యొక్క విజయం కూడా అని చెప్పి చెప్పుకోవచ్చు ఇదే కాదు గతంలో కూడా ఈ యొక్క విశాఖ స్టీల్ ప్లాంట్ ఆర్థిక పరిస్థితి ఆర్థిక పరిస్థితుల్లో ఉంటే ఆనాడు కాపాడింది చంద్రబాబు నాయుడు గారు రోజు ఆర్థిక ఆర్థిక పరిస్థితి బయటకు తీస్తుంది కూడా చంద్రబాబు నాయుడు ఇదే కాదు యావత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే కంపెనీలు ఉన్నాయో ఏదైతే కొత్త కంపెనీలు రావాల్సి ఉండో వీటన్నిటినీ తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలో ఒక అగ్రగామి రాష్ట్రంగా తీర్చేటటువంటి నాయకుడు ఆ నాయకు ఆ నమ్మకం ఉంది కాబట్టే ప్రజలు కూడా ఇంత పెద్ద మ్యాండేటరీ ఇచ్చి గెలు గెలిపించడం జరిగింది ఇదే కాదు ఎక్కడ కూడా ఇంత ఆర్థిక పరిస్థితులు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గట్టె గట్టెక్కిస్తున్నటువంటి అపార అనుభవం ఉన్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి దుష్ప్రచారాలకు పోయి శవరాజకీయాలు చేస్తున్నటువంటి వైఎస్ఆర్సిపి ప్రభుత్వాన్ని గద్దెనిచ్చే గద్దె దించడమే కాకుండా ప్రజలు ఆ పార్టీని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నామరూపం లేకుండా చేసేటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది కూటమి ప్రభుత్వం ప్రజల పక్షాన నిలబడేటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం చేసినటువంటి ప్రభుత్వం ఈ చంద్రబాబు నాయుడు గారి వాళ్ళు సాధ్యం అని చెప్పేసి ఈరోజు తెలియపరుస్తూ ఉన్నాం కాబట్టి ప్రజలు నమ్మినందుకు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ప్రజల యొక్క ఆలోచనలకి ఆధారంగానే తీసుకొని పోతూ ఉన్నారు ముందుకు కాబట్టి ప్రతి ఒక్కటి కూడా కూటమి ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా నెరవేరుస్తారు ప్రజల్ని కూడా నిత్యం అందుబాటులో ఉందని చెప్పేసి తమ నాయకులను కార్యకర్తలను ప్రతి ఒక్కరిని కూడా చంద్రబాబు నాయుడు గారు పదే పదే సూచిస్తూనే ఉన్నారు కాబట్టి ఏదైతే ఇరవై సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వ్యాఖ్యలు చేసినటువంటి వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డిని తిప్పికొట్టినటువంటి ప్రజలకు ఈ యొక్క ప్రజలు తిప్పికొట్టి కూటమి ప్రభుత్వం తీసుకుని వచ్చేందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ తెలియపరుస్తూ యావత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూటమి ప్రభుత్వానికి ఆదరించి ఇంత పెద్ద మ్యాండేట్ ఇచ్చినందుకు ఆ యొక్క విజయం చంద్రబాబు నాయుడు గారితో పాటు ఈ యొక్క ప్రజలకు కూడా చెందుతుందని చెప్పి తెలియపరుస్తూ మళ్ళీ మళ్ళీ ఈ యొక్క కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ప్రజలు పక్షాన నిలబడతారు అభివృద్ధి సంక్షేమం చంద్రబాబు నాయుడు గారే వాళ్ళ సాధ్యమవుతుంది తెలిపరుస్తూ సెలవు తీసుకున్న నమస్కారం టిడిపి ఆఫీస్ దగ్గర మినీ బైపాస్ రోడ్ నెల్లూరు డాక్టర్ జట్ సిద్ధు నిఖిత్ డయాబెటీస్ థైరాయిడ్ అండ్ హార్మోన్ డిజార్డర్స్ సూపర్ స్పెషలిస్ట్ షుగర్ థైరాయిడ్ పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు పీసీబోడీ సమస్యలకు ప్రత్యేకంగా చూడబడము డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి డెర్మటాలజిస్ట్ అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం మొటిమలు మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్ మంగుకు చర్మకాంతికి చికిత్స సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ హాస్పిటల్ టీడీపీ ఆఫీస్ దగ్గర మినీ బైపాస్ రోడ్డు నెల్లూరు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మైలురాయి విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి నూతన బ్రాంచ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది అన్నమయ్య సర్కిల్ స్టోనోస్పీట్ ధనలక్ష్మిపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచులు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచ్లు స్థాపించడమే కాకుండా ఈ పైగా మెడికల్ సీట్లు మరెన్నో ఐఐటి ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్ నెల్లూరు తిరుపతి